జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతటి కటిక పేదవాడినైనా సరే లక్షాధికారిగా, కుబేరుడిగా మార్చేటటువంటి ఒకే ఒక మంత్రం ఉందండి. ఈ మంత్రాన్ని కనుక మనం నమ్మకంతో రోజు పఠించినట్లయితే తప్పకుండా మన ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. ఏ రకంగా చూసినా సరే, జాక్పాట్ అయినా సరే, లాటరీ అయినా సరే తగిలి మనము కోటీశ్వర్లుగా మారే అవకాశం అనేది ఉంటుందండి. అంతటి శక్తివంతమైన మంత్రము. కేవలం నమ్మకంతో మాత్రమే ఏదైనా ప్రయత్నించాలి. నమ్మకం లేకుండా మనం ఏది చేసినా కూడా అది కలిసి రాదండి. ఈరోజు ఆ మంత్రం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. చాలామందికి ఆర్థిక సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. ఎంత డబ్బు వచ్చినా సరే వాళ్ళకి సరిపోవటం లేదని, ఏదో రకమైన ఖర్చు అనేది మనకి ఏర్పడటం, మనం దాచుకుందామనుకున్నా కూడా ఆ డబ్బులు మనం దాచుకోలేకుండా ఉండటం, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారండి. వాళ్ళందరికీ కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. చాలామందికి డబ్బులు వస్తున్నాయి కానీ సార్ మాకు ఏది పనిచేయటం లేదు అని కూడా చాలామంది అంటూ ఉంటారు. అంటే పనిచేయటం లేదు అంటే ఏదో ఒక అనవసరమైన ఖర్చు అనేది ఏర్పడటం, దానివల్ల మేము చాలా చితికిపోతున్నాము, ఆదాయ మార్గాలు పెరగటం లేదు, ఇలా రకరకాలుగా మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి కూడా మనము తప్పించుకోవాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. చాలామంది జీవితంలో వెలుగులు నింపినటువంటి ఈ మంత్రాన్ని నమ్మకంతో ప్రతిరోజు కూడా వీలైనన్ని సార్లు చదవచ్చు. 108 సార్లు చదివితే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఏదేమైనా సరే నమ్మకంతో ప్రయత్నిస్తే దానికి మంచి రిజల్ట్ అనేవి భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. కష్టపడకుండా రమ్మంటే ఏది రాదు, కానీ కష్టపడుతూ ఈ మంత్రం కూడా చదివితే తప్పకుండా మంచి మార్గాలు అనేవి తెరుచుకోబడతాయి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం నమో ధనదాయే స్వాహ.
ఓం నమో ధనదాయే స్వాహ. ఓం నమో ధనదాయే స్వాహ అనే ఈ మంత్రాన్ని కనుక మీరు భక్తి శ్రద్ధలతో మీరు ప్రతినిత్యము కూడా ఈ మంత్రాన్ని చదువుతూ ఉండండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అమ్మవారిని తలుచుకుంటే ఇంకా చాలా మంచి ఫలితాలు అనేవి అమ్మవారే మనకు స్వయంగా ఇస్తారండి. చాలామంది ఈ మంత్రం చదివి మంచి ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మనం కూడా నమ్మకంతో ప్రయత్నిద్దాము. మనం చేయవలసిందల్లా నమ్మకంతో ఈ మంత్రాన్ని రోజు జపించటమే. మీరు చేసే పనులు, మీరు రోజువారీ పనులు చేసుకుంటూనే ఈ మంత్రం జపించండి. తప్పకుండా మీ యొక్క ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రము లేనే లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు.